అందరూ ప్రేమించబడాలి అని, గొప్ప ప్రేమ పొందుకోవాలని కోరుకుంటారు. కానీ ప్రేమ నిజమైనదైతే రుజువులు కలిగి ఉంటుంది. నోటి మాటలకే పరిమితమయ్యేది నిజమైన ప్రేమ కాదు. నీ అవసరాలకు నీ జీవితాంతం తోడుగా నిలిచి త్యాగం చేసి చూపించేదే నిజమైన ప్రేమ. కోర్టులో జడ్జి గారు కూడా తీర్పిచ్చేటప్పుడు రుజువులు ఆధారాలు తీసుకొని తీర్పిస్తాడు. అంటే రుజువులు లేనిదే ఏది నిజమైనదిగా ఎన్నిక చేయబడదు. ఈ లోకములో రుజువులతో ఎన్నిక చేయబడిన ప్రేమ ఎవరిది అంటే యేసుక్రీస్తు ప్రభుది. యేసుక్రీస్తు ప్రేమ పరలోకములో ఉండి మాటలు చెప్పే ప్రేమ కాదు. పరలోకము నుండి దిగివచ్చి పాపుల కొరకు తన ప్రాణాన్ని పెట్టిన ప్రేమ. ఆయన కార్చిన రక్తము ప్రేమకు రుజువు. అప్పగింపబడిన దేహము ప్రేమకు రుజువు. సిలువ మీద మరణించిన మరణము పరిపూర్ణ ప్రేమకు రుజువు. నీ ప్రేమ నిజమైనదైతే ఖచ్చితంగా రుజువులతో కూడుకున్నదై ఉంటుంది. చివరగా ఒక మాట, ప్రేమ అనగా పవిత్రమైనది, పరిశుద్ధమైనది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.